హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మరొక కొత్త వీడియోతో వచ్చేసానండి. మీషోలో అయితే మేము మూడు త్రీ పార్సల్స్ అయితే ఆర్డర్ పెట్టామండి మీషోలో. అవైతే ఈరోజు వచ్చేసినాయి. మీకు ఒకసారి చూపిద్దామని వీడియో తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందు అయితే ఒకటైతే పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్కి వెనక పక్క కట్టుకునే థ్రెడ్స్ అండి చూడండి. ఇవైతే పన్నెండు సెట్లు అండి. చూపించేటప్పుడు అయితే బాగా క్వాలిటీగా చూపించాను, కానీ ఇచ్చేటప్పుడు అంత క్వాలిటీ లేదు. అయినా పర్వాలేదు, కొద్దిగా ఈ రేట్లో రావడం పర్వాలేదండి. వన్ సిక్స్టీ రూపీస్లో వన్ సిక్స్టీలో అయితే ఇవన్నీ వచ్చేసినాయండి. పన్నెండు కలర్స్ అయితే ఉన్నాయి. దారం అంత లావు లేదండి. ఇప్పుడు ఇంకొక పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ పార్సల్స్ వచ్చి చాలా రోజులైంది, వీడియో అయితే ఇప్పుడు తీస్తున్నామండి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ముత్యాల లేస్ అండి చూడండి. ఇదైతే ఎయిట్ మీటర్ అయితే ఉంటుంది. ఇలాంటి రెండు సెట్లు అయితే బుక్ చేసుకున్నాం. రెండు సెట్లు బుక్ చేసుకుంటే ఒకటే కవర్లోనే రెండు సెట్లు ఇచ్చినట్టు మన దగ్గర అయితే డబ్బులు అయితే తీసుకున్నారండి. అందులో ఒక సెట్టే ఉంది, ఎయిట్ మీటర్సే ఉంది. ఇంకొక ఎయిట్ మీటర్స్ అయితే రాయలేదు, మోసమైంది ఇందులో అయితే. ఈ సెట్లు అయితే మరీ మోసం అయిపోయినామండి. మనం అయితే ఎయిట్ మీటర్ అనేది లాస్ అయిపోయినాం. ఎందుకంటే మనం అప్పటికప్పుడు చూసుకుంటే ఎలాగ అలాగ ఇచ్చేవాళ్ళం. అప్పుడైతే మేము కొలత చూసుకోలేదు, ఉండి ఉంటుందిలే పదహారు మీటర్స్ అనుకున్నాం. తర్వాత చూస్తే అందులో ఎయిట్ మీటర్సే ఉంది. ఇంకా సర్లే ఇంకా మోసం అయిపోయినా. అప్పటికే ఆర్డర్ రిటర్న్ పెట్టినకి అయితే లేదు. ఒక టెన్ డేస్ తర్వాత అయితే చూసుకున్నాం మేము. ఇప్పుడైతే ఇంకొక పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇదేమో వన్ ఫిఫ్టీ వన్ రూపీస్కి అయితే వచ్చిందండి లేస్ అయితే, ఇంతకుముందు చూసింది ముత్యాలది అంది. ఇప్పుడైతే ఇంకొక పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో అయితే మేము లట్కన్ లేస్ అనేది బుక్ చేసుకున్నామండి. టూ మీటర్స్ వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ ఉంది. ఇదైతే బాగానే ఉందండి, పర్వాలేదు. టూ మీటర్స్ అని చూపించినట్లే టూ మీటర్స్ అయితే ఇచ్చినారు. లట్కన్ లేస్ అంట. మేము ఇవన్నీ ఫ్రాక్స్కి వేసుకుందామని బుక్ చేసుకున్నామండి. ఇప్పుడు అందులో మోసం అయిపోయినాం కాబట్టి ఇంకా ఫ్రాక్స్ అయితే వేసుకోలేదు. మూడు ఫ్రాక్స్ కంటే వేసుకున్నాం, హ్యాండ్స్ కానీ బుక్ చేసుకున్నాం. అదైతే ఇంకా ఒక్క ఫ్రాక్ అయితే వేసుకున్నామండి. అయినా బాగానే ఉంది. నెక్స్ట్ వీడియోలో ఆ ఫ్రాక్ కూడా చూపిస్తాను. మా మరదలు కుట్టినారండి, వాళ్ళకి కూడా ఒక ఛానల్ ఉంది. నెక్స్ట్ వీడియోలో ఆ ఛానల్ పేరు కూడా చెప్పేస్తాను. అలాగే ఆ ఫ్రాక్ కూడా చూపిస్తాను. చాలా బాగా కుడతారండి చూడండి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా మోటివేషన్ అవుతుందండి. తప్పకుండా ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ చేయండి వీడియో ఎలా ఉంది ప్లీజ్.